ఈ యుగంలో దైవము ఎవరికీ ప్రత్యక్ష దర్శనం ఇవ్వడు. నీకు అనుభూతిలోకి వస్తాడు. ఈ అనుభూతిలోకి వచ్చినప్పుడు మన శరీరంలో ఎన్నో మార్పులు కలుగుతాయి. మార్పు కలిగిన తర్వాత నీ జీవితంలో కూడా ఎన్నో విషయాలు ఎన్నో రకాలుగా మార్పు చెందుతాయి. ఇది భగవంతుని సాక్షాత్కరణం, అనుభూతి వల్ల జరిగే పని. నేను గట్టిగా దైవాన్ని నమ్ముతాను, దైవశక్తిని అనుభూతి పొందుతాను, ప్రతి నిర్ణయము దైవం మీద నమ్మకం పెట్టి తీసుకుంటాను. జరిగేదంతా మంచికే జరుగుతుంది. జరగబోయేది మంచే జరుగుతుంది. జరుగుతున్నది మంచే జరుగుతూ ఉన్నది. మనిషి బతకడమే ఒక నమ్మకం, మనిషి జీవితమే ఒక నమ్మకం, మనిషి భావనలు కూడా ఒక నమ్మకం, అందరి గురు బోధనలు కూడా ఒకేలాగే ఉంటాయి. ప్రపంచమంతా గురువు యొక్క చరిత్ర తీసిన వాళ్ళు రాసిన గ్రంథములు పరిశీలించిన తస గురువుగారి బోధనలు ఒకేలాగా ఉంటాయి. మార్పులు ఉండవు. మార్పులేనిదే దేవుడు.